మహనీయులండి. ఎప్పుడు ఆ దైవం మీద ఆసక్తి కలుగుతుందో ప్రపంచం మీద అనాసక్తి కలుగుతుంది. చూచారు, డిజెంట్ ఇంట్రెస్ట్ పోతుందండి దీని మీద. దీని పేరే అనాసక్తి అంటారు. ఇది Non-Attachment. దీంట్లో ఉంటారు, ప్రపంచంలోనే ఉంటారు, కానీ తగులుకోరండి వాళ్ళు. కారణం, ఈ భోగములు ఇవన్నీ ఎన్ని జన్మలో అనుభవించాం, ఈ పవిత్రమైనటువంటి మానవ జన్మలో కూడా దీన్ని నాశనం చేస్తే ఎట్లా? టైం అంతా ఈ దృశ్య విషయముల్లోనే గడిపివేస్తుంటే దృక్స్వరూపమైనటువంటి క్షేత్రజ్ఞుడైనటువంటి పరమాత్మను నేను ఎప్పుడు తెలుసుకుంటాను అని తీవ్రమైన అభిలాష వారికి కలుగుతుందండి. అప్పుడు వైరాగ్యం. చూచారు, ఎన్ని వస్తు బ్రహ్మలోక తృణీకారో అంటాడు. బ్రహ్మలోకం ఇచ్చినప్పటికీ తృణీకరిస్తారు. ఈ వశిష్ఠ గీత మొట్టమొదట్లో అరిష్టనేమి అనేటువంటి రాజును గురించి మీకు చెప్పినాం. అరిష్టనేమి అనే రాజు చక్కగా రాజ్యం పరిపాలిస్తూ వారికి మనస్సు మారింది, ఏకాంతమును పోయినాడు, రాజ్యం వదిలేశాడు. ఇంద్రుడండి స్వర్గ సుఖాలన్నీ అక్కడ పంపిస్తాడండి. నాకు వద్దు అంటాడు. చూడండి, అరిష్టనేమి ఒక దూతను పంపించి స్వర్గంలో ఉండేటువంటి వైభవాలు, సుఖాలు, అన్ని సంపదలు ఇచ్చి ఇదిగో అరిష్టనేమి మహారాజు గారికి సమర్పించండి అని ఒక దూతను పంపిస్తే ఆ రాజుగారండి అరిష్టనేమి ఏకాంతంలో ఉండి, మీరెవరు? నేను స్వర్గం నుంచి వచ్చిన దూత, ఈ సుఖాలన్నీ ఏమిటి? ఇంద్రుడు గారు మీకు పంపించారు, చక్కగా అనుభవించండి అని. నాకు వద్దు అన్నాడండి. అన్నీ వదులుకుని నేను భగవంతుని పాదములు ఆశ్రయిస్తుంటే ఈ సుఖములతో నాకేం పని చెప్పి తృణీకరించాడండి. ఎవరు? అరిష్టనేమనేటువంటి మహారాజు. కనుక ఈ తప్పించుకోవాలి, సంసార దుఃఖం నుంచి తప్పించుకోవాలనే ప్రయత్నం చేసేవాడికి ఇంకా ప్రాపంచిక సుఖములు రుచించవండి. ఎదురుగుండా ఉన్నప్పటికీ రుచించవు. చిన్న దృష్టాంతం చెప్తాను వినండి. రాత్రి ఇళ్లలోనండి అందరూ నిద్రపోయిన తర్వాత ఒక జంతువు ప్రవేశిస్తుందండి. చిన్న జంతువు అండి, దానికి తోక ఉంటుందండి. మూషికం అనగా ఎలుక లోపలికి బయలుదేరుతుందండి. బయలుదేరి ఈ భోజన పదార్థాలు ఇవన్నీ నాశనం చేస్తుంటుంది. అది కనిపెట్టినటువంటి గృహస్థుడు ఏం చేస్తాడో తెలుసండి, దాన్ని పట్టుకోవాలని ప్రయత్నం చేస్తాడు. పట్టుకోవాలంటే చేత్తో పట్టుకుంటానికి వీలవుతుందండి? ఏమండి, ఎలుకలు చేత్తో దొరుకుతాయా? లేదండి, మనకంటే చాలా తెలివిగలవండి, తప్పించుకుని పారిపోతాయండి అది. అందుచేత దానికి ఒక చిన్న ఇన్స్ట్రుమెంట్, బోన్ అని ఏర్పాటు చేస్తారండి. ఆ బోను రాత్రి పరుండబోయేటప్పుడు దాంట్లోనండి మంచి సువాసన కలిగినటువంటి ఇది ఎర్రగడ్డ లేక ఉల్లిపాయ లేక కొబ్బరి ముక్క ఏదో ఒకటి తగిలిస్తారండి. దానికి తగిలించి ఆ డోర్ ఓపెన్ చేసి తెరిచిపెట్టి పండుకుంటారండి. అర్ధరాత్రి వేళ మహానుభావుడు వస్తాడండి. ఎవరు? ఆ ఎలుక వచ్చి ఒక్కసారి ఈ బోనంతా ప్రదక్షిణం చేస్తాడు ఆయన. ఏమిటో ఘుమఘుమలాడుతున్నదే, మంచి సువాసన వస్తున్నదే అని దగ్గరికి వెళ్ళి చూచి, ఒరే ఒరే లోపల ఏదో ఉంది మంచి వస్తువు, దాన్ని తినాలి అని చెప్పి అపేక్ష చేత పాపంలో ఆ తలుపు ఆ తెరిచి ఉంటుంది కదండి, లోపలికి వెళ్ళి దాన్ని కదిలిస్తుందండి, నోటితో కదిలిస్తుంది. ఏది మంచి ఆ తినబోయే వస్తువుని. ఆహా, ముందుగా అనుకుంటుంది ఎంత చక్కని భోగ్య వస్తువు, ఎంత రుచికరమైనటువంటి వస్తువు, ఎంత సుగంధమైనటువంటి వస్తువు నాకు ఈ రోజు లభించిందని ఆనందంలో పొంగిపోయి దాన్ని కోరుకుతుందండి. కోరికిన తర్వాత తలుపు పడిపోతుందండి. సార్, తలుపు పడంగానే ఆ శబ్దంలో గాబరా పడి పారిపోవాలని ప్రయత్నం చేస్తుంది. దారి తలుపు మూసుకుపోయింది, ఇంకా ఎట్లా పోతుందండి? పాపం రాత్రంతా ఏం చేస్తుందంటే ఆ తినే వస్తువు పక్కన ఉన్నప్పటికీ తాకదండి. చూసారా, దాన్ని తాకనే తాకదు. తప్పించు, how to escape అంతే. ఈ బంధన నుంచి ఏ విధంగా నేను తప్పించుకుంటానని ప్రయత్నం చేస్తుందే కానీ పక్కనే ఆ భోగ్య వస్తువు ఉన్నప్పటికీ దేన్ని అపేక్షించి ఎక్కడికి వచ్చిందో దాన్ని తాకనే తాకదండి. సరే, దాని పేరు వైరాగ్యం. దానికి వైరాగ్యం ఎందుకు కలిగింది? పక్కనే వస్తువు ఉంటే ఎందుకు అనుభవించకూడదు? No, I don't care. How to escape is the question. అది ఆ ఎలుకకి ముఖ్యమైనటువంటి ఆ ప్రశ్న ఏమిటంటే తప్పించుకోవటం. చూచారా, ఇప్పుడు నేను బంధనలో ఉన్నానని తెలుసుకుంది కాబట్టి అది ప్రయత్నం చేస్తుంది తప్పించుకోవటానికి. ఆ భోగ్య వస్తువు పక్కనే ఉన్నప్పటికీ దానికి ఏం అపేక్ష కలగలేదు. ఇదండి. సరే, తరించాలని ఎవరికి కుతూహలం కలిగిందో, తీవ్రమైనటువంటి ముముక్షుత్వం ఎవరికి లభించిందో అటువంటి వారికి ఇంకా వైరాగ్యం కలిగి ప్రాపంచిక విషయములందు ప్రవేశించడండి వాడు. ఇది గుర్తండి. అది.